మేమందరం సీనియర్లో ఉంటామని చెప్పి కేశవరావు గారు చెప్పారు, శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. మరి వాళ్ళే ముందుకు పోయిర్రు.
మాట్లాడదాం మాట్లాడదాం అది వాళ్ళే పోతున్నారు కాబట్టి మిగతా వాళ్ళ పరిస్థితి ఏందన్నది ఇప్పుడు ప్రశ్న వస్తుంది. రామారావు గారు రామారావు గారు కీలకమైనటువంటి నాయకులు అంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ నేపథ్యం ఉంది. సరే, ఉద్యమ నేపథ్యంలో గులాబీ పార్టీతో కలవడము, ట్రావెల్ చేయడం, పదవులు తీసుకున్నారు, మంత్రి పదవులు వచ్చాయి, ఉప ముఖ్యమంత్రి పదవులు వచ్చాయి, స్పీకర్ పదవి వచ్చాయి. వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి పదవులను అధిరోహించి ఆ తర్వాత మళ్ళీ ఘర్ వాపసి అంటున్నారు. ఇంతకాలం బీఆర్ఎస్ పార్టీని వాడుకున్నారా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో వస్తున్నారా, లేదంటే రాజకీయ అవసరాల కోసం వాళ్ళు వస్తున్నారా, ప్రతిపక్షం ఉండొద్దన్న ఉద్దేశంతో మీరే తీసుకొచ్చుకుంటున్నారా?
ఇక్కడ ప్రేమేం లేదు సార్, భయంతోనే వస్తుర్రు, ప్రేమేం లేదు.
రేవంత్ రెడ్డికి భయపడుతున్నారా?
రేవంత్ రెడ్డి గారికి భయపడే వస్తుర్రు, పార్టీ మారుతున్నారు అంతే.
రేవంత్ రెడ్డికి భయపడి పార్టీ మారుతున్నారు.
అక్కడ
బట్ kcr లాంటి శక్తి రేవంత్ రెడ్డికి భయపడతారా?
ఏందండి
kcr లాంటి శక్తి రేవంత్ రెడ్డికి భయపడతారా?
kcr ఎందుకు భయపడతాడు? kcr పార్టీ ప్రజలెంబటి
kcr ధైర్యంగా ఉంటే ఈ ఎమ్మెల్యేలు ఎందుకు మారాల్సినటువంటి అవసరం వస్తుంది?
వాళ్ళ అవసరం కోసం పోతుర్రు.
kcr అధినాయకుడు ధైర్యంగా ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు మారాల్సి వస్తుంది?
అధినాయకుడు ఉన్నా వీళ్ళు వ్యక్తిగతంగా టార్గెట్ చేసి కేసులు బుక్ చేయడము, వాళ్ళ ఇండ్ల మీద రైడ్ చేయడము ఇలాంటివి చేస్తారు కనుక భయపెట్టించి పోతురు అంతే.
మీరు భయపెట్టించి తీసుకుపోతున్నారు.
ఒకటి ఒకటి చెప్పండి, వాళ్ళు డిఫెన్స్లో పడిపోయినారు. అసలు పార్టీ ఉంటుందా పోతుందా అనేటటువంటి పరిస్థితిలోకి వచ్చారు.
పార్టీ ఎడికి పోతుందన్న, పార్టీ ఎడికి పోదు.
యాక్చువల్గా ఎక్కడ కూడా ఎలక్షన్ జరిగినప్పుడు కానీ తర్వాత కానీ ఎవరింటికి పోయి కానీ బెదిరించడం, భయపెట్టడం ఇటువంటిది ఎక్కడ జరగలేదు. ఇటువంటి తప్పుడు ఆరోపణలు మానుకోవాలి. రెండోది, కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్న వాళ్ళందరూ కూడా ఎవరు పిచ్చోళ్ళు కాదు, తిక్కలోళ్ళు కాదు, అమాయకులు కాదు, బెదిరిస్తున్నాం, ఆకర్షణ చేస్తున్నాం ఇట్లా వచ్చేటటువంటి వాళ్ళు కాదు. ఒకటేంటంటే కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అవసరం ఉంది. రాష్ట్రంలో ఆల్రెడీ అద్భుతమైనటువంటి పథకాలతోటి దూసుకుపోతూ ఉన్నారు. ఎక్కడ కూడా ఒక పరుష పదజాలం ఒక మంత్రి కానీ ఎవరు కానీ మాట్లాడుకోకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉన్నారు. తరువాత ఎంపీ ఎలక్షన్స్ తర్వాత కూడా చూసిండ్రు, భారతదేశం ఒక ప్రమాదంలో పడింది. ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండాల్సినటువంటి దేశం ఒక మతపరమైన వెళ్ళిపోతూ ఉంది. అటువంటి పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి మద్దతు ఇవ్వడాన్ని చాలామంది జీర్ణించుకోవడం లేదు. మొన్న ఎంపీలు గెలవడానికి వాళ్ళు సొంతంగా వాళ్ళు వాళ్ళని వాళ్ళు చంపుకొని ఇంకో పార్టీకి మద్దతు ఇవ్వడం అంటే భవిష్యత్తులో భారతదేశం ఒక ప్రమాదకరమైన స్థితిలో పడబోతుందని ఆ పార్టీలో ఉన్న వాళ్ళే విభేదించి అధినాయకత్వం చేస్తుంది తప్పు, బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి మద్దతు ఇవ్వడం తప్పు. అంతేకాకుండా భారతదేశాన్ని, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఒక
బట్ మీ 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 మీరు ఇచ్చినటువంటి పథకాలు ఏవైతున్నాయో, సంక్షేమ పథకాలు కానీ ఆరు గ్యారెంటీలు కానీ, ఇవి అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. అంత ఈజీ టాస్క్ కాదు. ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయి కాబట్టే ప్రతిపక్షాన్ని లేకుండా చేసుకుంటున్నారు అన్నది పాయింటా?
అది తప్పు, అది
అలా అమలు చేసే పరిస్థితి
అన్నది పాయింటా?
చేస్తున్న అది అది కాదు.
లేదు కనుకనే ఇవాళ టీఆర్ఎస్ అమ్మటి
సార్ అది కాదు
అన్నది పాయింటా,
పడుతున్నారు వాళ్ళు.
సార్, త్వరలో త్వరలో హరీష్ రావు రాజీనామాకు సిద్ధంగా ఉండాలి సార్.
లేదంటే ఎల్పీనే విలీనం చేసుకోవాలి గతంలో kcr చేసినట్ట?
హరీష్ రావు రాజీనామాకు సిద్ధంగా ఉండాలి. ఆల్రెడీ ఇప్పుడు మనకున్నటువంటి పథకాలన్నీ కూడా ఎంతో సక్సెస్ఫుల్గా ఒక్కొక్కటి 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 అంటే పథకాలను ఊహన తీసి చెమ్ము బోర్లు ఇచ్చినట్టు కాదు కదండి.
ఎస్ రవికుమార్ గారు రవికుమార్ గారు
ప్రజలకు ఇబ్బంది జరగకుండా ప్రజలకు ఇబ్బంది జరగకుండా అప్పుల పాలు కాకుండా మొత్తం వనరులన్నీ సమీకరణ. ఇప్పటికే విధ్వంసం అయింది. పది సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ చేసినటువంటి విధ్వంసం, ఆ విధ్వంసం నుంచి కాపాడుకోవడం కోసం ఎన్ని రకాలుగా మొత్తం అన్ని చేసుకుంటూ ఒక
పాయింట్.
ఎస్ రవికుమార్ గారు రవికుమార్ గారు తెలంగాణ
ప్రణాళికాబద్ధంగా చేస్తూ ఉన్నారు.
ముందుగా
విధ్వంసం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈక్వల్ గా అటు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఈక్వల్ గా రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఎట్లా ఒక్క స్థానం కూడా గెలవలేదు. బట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వైపే నాయకులు వెళ్తున్నారు. భారతీయ జనతా పార్టీ కొంత మౌనం కనిపిస్తోందా ఈసారి ఆఫ్టర్ the local Lok Sabha ఎన్నికల తర్వాత?
Srikanth గారు, ముందు ముందుగా మీకు, ప్రేక్షకులకి, ప్యానలిస్టులకి అందరికీ కూడా నమస్తే. ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తెలంగాణ శాసనసభకు ఎన్నికైనటువంటి ఇతర పార్టీల నాయకులు కాంగ్రెస్ పార్టీ పట్ల, అంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులు అవ్వడం సహజం. ఇన్స్టెడ్ ఆఫ్ బీజేపీ, బీజేపీ కేంద్రంలో ఉంది కాబట్టి మొట్టమొదటి విషయం. ఇదే విషయానికి వస్తే హర్యానాలో ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే బీజేపీలో జాయిన్ అయ్యారు. మరి అంటే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, అంటే పరిస్థితులను బట్టి రాష్ట్ర